ఏకొండూరు మండలంలో దాదాపుగా ఎస్టీస్కి మూడు వందల ఇరవై దొడ్లు బిల్లులు చేయించుకొని ప్రభుత్వ సొమ్ముని స్వా చేసినటువంటి నీకు రాజకీయం ఎందుకు? అలాగే నువ్వు రాసలీలలు చేస్తున్నటువంటి నాయకుడివి, నీకు రాజకీయం ఎందుకు? నువ్వు ఎప్పుడన్నా గతంలో ఐదు సంవత్సరాల్లో కంటికి కనిపించావా? నువ్వు నీ భోగభాగ్యాలు చేసుకుంటూ రా తిరుగుతున్నావే తప్ప నీకు రాజకీయంలో ఇవాళ ఏదో గవర్నమెంట్ వచ్చిందని చెప్పేసి, నాకేదో రాష్ట్ర అధికార ప్రతినిధి ఉందని చెప్పేసి మాట్లాడటం అది కరెక్ట్ అయినది కాదు. రమేష్ రెడ్డి తెలుసుకో, రాసలీలలు చేస్తున్నటువంటి నీకు రాజకీయం ఎందుకు? మరి నువ్వు ఈ రకమైన ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడే హక్కు నీకు లేదు.